హాయ్ అండి, welcome to my channel. ఇది మీ బిల్డింగ్ పైన వాటర్ ట్యాంకులు పెడతారు కదా, అవి డైరెక్ట్ స్లాబ్ మీద పెట్టేస్తారు. అవి ఏమైతే అంటే పైన ఇట్లా వాష్ ఏరియాలు కట్టుకున్నా కానీ లేదా బాత్రూమ్లలో కింద బాత్రూమ్లలో వాటర్ కూడా స్లోగా వస్తుంటాయి. అలా స్లోగా రానికి కారణం అవి డైరెక్ట్ స్లాబ్ మీద పెట్టేశారు. అలా కాకుండా మీకు నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా ten by eight mm rod తోటి మ్యాట్లు కట్టి కాంక్రీట్ ఇలా బిల్లలు పోసాం. బిల్లలు పోసిన తర్వాత ఇవి గోడలు కట్టాం. ఇది తొమ్మిది ఇంచులు గోడ, ఇది చారు ఇంచు వాళ్ళు, మధ్యలో రెండు చారు ఇంచు వాళ్ళు, అటు ఇటు నైన్ ఇంచు వాళ్ళు కట్టామండి. ఈ మూడు ట్యాంకులు వస్తాయి. మూడు ట్యాంకులు నేను చూపిస్తాను. మేము ఇలా బిల్లలు పెట్టేసి పైన ఫ్లోరింగ్ చేస్తామండి. ఈ కళాయి పోసాం గట్టిగా పట్టుకోనికి. ఇది హైట్ వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు పెట్టామండి. ఇరవై ఏడు ఇంచుల హైట్ ఉంటే మీకు బాత్రూమ్లలో వాటరు జల్దీ వస్తాయి, ప్రెషర్ ఎక్కువ వస్తుంటుంది. ఇది కంప్లీట్ అయిపోయిందండి. ఇలా హైట్ ఉన్నప్పుడు హైట్ ఎక్కువ పెట్టుకుంటే ప్రెషర్ ఎక్కువ వస్తుంటుంది. ఇది ఓన్లీ తెలియని వారికి వీడియో అవగాహన కోసమే. కొంతమంది బిల్డింగ్ పైన వాష్ ఏరియాలు కట్టిస్తారు, ఆ ట్యాప్లలో అస్సలే వాటర్ రావు. ఆ ట్యాప్లో వాటర్ రానికి కూడా ఈ కొంచెం హైట్ లేపితే ప్రెషర్ ఎక్కువ వస్తుంటుంది. ఇవి మూడు ట్యాంకులు పెట్టేసాము. ఫైనల్గా ఇట్లా రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్, రెండు థౌజండ్ లీటర్స్ అండి, మూడు ట్యాంకులు అవి. ఇది వాష్ ఏరియా. ఇలా ట్యాపులు పెట్టినప్పుడు వాటర్ రావు మనకి, కొంచెం హైట్ మీద పెడితే వాటర్ వస్తుంటాయి. బాత్రూంలో షవర్లు, గీజర్ పాయింట్లు, వాల్ మిక్చర్ సెట్లు అవి ఉంటాయి కదా, వాటికి కూడా మంచిగా ఫుల్ ప్రెషర్ వస్తుంటుంది. స్లాబ్ మీద పెట్టేస్తే డైరెక్ట్ మా షవర్లలో వాటర్ రావు. హౌస్ కన్స్ట్రక్షన్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఒక బెల్ బటన్ నొక్కండి.